Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికంటే ఈరోజు భారీ సంఖ్యలో కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే సీజన్ కాయలకైతే కొద్దిగా రేట్ అయితే పెరిగింది ఈరోజు. అలాగే కలర్ కాయలు అయితే ఎక్కువైతే రాలేదండి, చాలా అంటే చాలా తక్కువగా వచ్చినాయి. అయితే దానికి ఎంత రేట్ వేసినారు, ఇక ఎన్ని కాయలు వచ్చినా లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం తొమ్మిది వందల టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు మూడు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవడం అయితే జరిగింది. ఇక సీజన్ కాయల విషయానికి వస్తే పన్నెండు పదమూడు నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఈరోజు టాప్ రేట్ అనేది వేయడం అయితే జరిగింది. కలర్ కాయలు వచ్చేసి వచ్చిన లాట్లలోనే చాలా బాగలేవంట, అంటే సూపర్ టాప్ కాయ అయితే ఏం రాలేదు, మామూలుగా యావరేజ్ కాయ, బిలో యావరేజ్ కాయ వచ్చింది. దానికి కూడా రేట్ వేశారు. దానికి వచ్చేసి ఇరవై ఒకటి ఆ మధ్యలో అయితే టాప్ రేట్ అనేది వేయడం అయితే జరిగింది. కలర్ కాయలు అయితే తగ్గ తగ్గుముఖం అయితే పట్టినాయని చెబుతున్నారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. జై హింద్.